చిన్నపోయింది, సంబరపడి అంబరం వెలుగు పూలు ఊగింది. పసిబాలుని పసిడి చూసి పసిడి చిన్నపోయింది, సంబరపడి అంబరం వెలుగు పూలు ఊగింది. గొల్లవారి ఒడిలోని గొరియ పిల్ల నవ్వింది. గొల్లవారి ఒడిలోని గొరియ పిల్ల నవ్వింది. ద్రాక్షావళి పులకరించి తీపి గాలి వీచింది. ద్రాక్షావళి పులకరించి తీపి గాలి వీచింది. తీపి గాలి వీచింది. ఆకాశాన విరిసింది. అందమైన తార అవని పైన కురిసింది. అమర కాంతిధార, అమర కాంతిధార, అమర కాంతిధార. దివ్యమైన దూత పాట దిగంతాల మ్రోగింది. పరలోకం నరలోకం పరవశించి చూసింది. దివ్యమైన దూత పాట దిగంతాల మ్రోగింది. పరలోకం నరలోకం పరవశించి చూసింది. నవ్య జీవ కిరణాల ఆలాపన సాగించి, నవ్య జీవ కిరణాల ఆలాపన సాగించి, ప్రతి హృదయం పల్లవించి క్రీస్తుని కొనియాడింది. ప్రతి హృదయం పల్లవించి క్రీస్తుని కొనియాడింది. క్రీస్తుని కొనియాడి అవని పైన కురిసింది అమర కాంతిధార, అమర కాంతిధార, అమర కాంతిధార. ఆకాశాన మెరిసింది అందమైన తార, అవని పైన కురిసింది అమల కాంతిధార, అమల కాంతిధార, అమల కాంతిధార, అమల కాంతిధార, అమల కాంతిధార, అమల కాంతిధార.
Well, thank you so very much, the English choir led by Michael Pereira, sir. Please give them a big round of applause. దయచేసి చప్పట్లు కొట్టి వారిని అభినందించుకుందాము. మరి సమయం దగ్గరకు వస్తా ఉంది. మన మధ్యలో ఏ సమయంలోనైనా మరి మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చేసి మన మధ్యలో రెవరెండ్ డాక్టర్ దీక్షిత్ కుమార్ గారు వచ్చి గ్రీటింగ్స్ చెప్తారు. అంతకుముందు మన మధ్యలో రెవరెండ్ డాక్టర్ సిన్హా గారు వచ్చి ప్రార్థన చేస్తారు మనం చేస్తున్నాను. Please come sir. ప్రార్థన చేసిన తర్వాత నిరీక్షణ్ కుమార్ గారు వచ్చి గ్రీటింగ్స్ చెప్తారు. మన మధ్యలో శ్రీ షబీర్ అలీ గారు వస్తా ఉన్నారు. వారు State Advisor for Minority Affairs కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందిస్తాము. Give him a big round of applause. A wonderful leader, a veteran Congress leader, and proud of you. Over to Sinha garu.
మా తండ్రి, సర్వశక్తిమంతుడా, మా సంపన్నుడా, పరిశుద్ధ ప్రభువా, పరలోకమందున్న మా గొప్ప దేవా, మా తండ్రిగా ఉన్న దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. సాయంకాలం ప్రభా, ఈ మహానగరంలో ఈ గంభీరమైనటువంటి క్రిస్మస్ పండుగ ఈ విధంగా జరుపుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించినందుకును, మా రాష్ట్రానికి, మా దేశానికి క్షేమకరంగా ఈ పండుగ ప్రత్యేకమైనదిగా ఉండునట్టుగా ప్రభుత్వం ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని ఈ విధమైన గొప్ప ఏర్పాట్లను చేసి పెద్దలందరినీ, సంఘమంతటినీ సమకూర్చి అందరము ఐక్యతతో నిన్ను స్తుతించి నిన్ను ఘనపరచి మహిమపరచునట్టుగా మాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, మా ముఖ్యమంత్రి గారిని బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మంత్రివర్గం అంతటిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ప్రభా, మైనారిటీ మంత్రి గారిని బట్టి ప్రభా, మరి మా చైర్మన్ గారు ఈ దివ్యమైన శక్తి గల హస్తము బలంగా కదిలి మా ప్రభా నీ దివ్యమైన దర్శనం దయచేసి అనేకులు నీకు ఆకర్షించుకొని మహిమ పొందుమని మహోన్నత మహోపకారి అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మేము ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you, Doctor Sinha గారు. మన మధ్యలో మన ప్రియతమ నాయకులు మొహమ్మద్ అజరుద్దీన్ గారు.
అందరికీ శుభములు. ఈ రోజున మనందరం ఈ విధంగా కలుసుకోవటం ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో అవతరించిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనము ఆయన సన్నిధికి చేరేది ఉంచి దేవుని ప్రేమను మరింతగా పొందుకుని ప్రజలకు అందిస్తూ మన జీవితాలను చరిత్ర చేసుకుందాము. Thank you.
Thank you Nireekshan గారు, thank you so very much. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని మనం అభినందిస్తాము. మన మధ్యలో బ్రదర్ శాంసన్ గారు ఉన్నారు. వారు హెబ్రోన్ చర్చ్ వారు. వారు వచ్చి ప్రార్థన చేయాలని వారిని ఆహ్వానిస్తున్నాం. బ్రదర్ శాంసన్ గారు.
సమయంలో రక్షకుడు విమోచకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి నామమున మీకు అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. లోకమంతా కూడా క్రిస్మస్ అంటే గొప్ప సంతోషంతో ఎన్నో రకాలుగా ఈ దినమును జరుపుకునేటువంటి కుమారుని అతనికి ఇమ్మానుయేలు, దేవుని మనకు తోడని అర్థం. యేసు జన్మించడానికి ముందు ఆయన గురించి ప్రకటించబడిన సువార్తమానం సర్వలోకమునకు కలగబోవు మహా సంతోషకరమైన.